నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. జిల్లా కలెక్టర్ శ్రీ హర్షతో ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ భేటీ. రెండో శనివారంలో కూడా కార్పొరేట్ స్కూళ్ల తరగతులు. హత్యోదంతంలో ఐదుగురి నిందితులకు సంకెళ్లు. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ పదిహేను నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ ఐదు వేల రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, Lakshminagar, Godavarikhani. Phone number eight zero seven four nine double one six three two.
Ramagundam నియోజకవర్గ శాసనసభ్యులు ఎంఎస్ రాజ్ ఠాకూర్ పెద్దపల్లి జిల్లా కలెక్టర్ కార్యాలయంలో కలెక్టర్ కోయ శ్రీహర్షను ఈరోజు మర్యాదపూర్వకంగా కలిశారు. రామగుండం నియోజకవర్గ అభివృద్ధి సంబంధిత పలు అంశాలపై చర్చించారు. ఇందిరమ్మ హౌసింగ్ బిల్లులు త్వరితగతిన మంజూరు చేయాలని కలెక్టర్ను ఎమ్మెల్యే కోరారు. రామగుండం పరిసర ప్రాంతాల అభివృద్ధి కోసం ఎన్టీపీసీ సంస్థ సిఎస్ఆర్ నిధుల నుండి తగిన నిధులను విడుదల అయ్యేలా చర్యలు తీసుకోవాలని కోరారు. అంతర్గాం, పాలకుర్తి మండలాల్లో రోడ్లు, డ్రైనేజీల నిర్మాణానికి కావలసిన నిధులను కేటాయించాలన్నారు. ప్రతి నెల రెండవ శనివారం ప్రభుత్వ నిబంధనల ప్రకారం ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలలకు సెలవు ఇవ్వాలని నిబంధనలు ఉన్నప్పటికీ రామగుండం పారిశ్రామిక ప్రాంతంలోని కొన్ని కార్పొరేట్ ప్రైవేట్ స్కూళ్లు స్పెషల్ క్లాసుల పేరుతో తరగతులు నిర్వహిస్తున్నారని భారత ప్రజాతంత్ర యువజన సమైక్య పెద్దపల్లి జిల్లా కార్యదర్శి కొంటు సాగర్ ఆరోపించారు. ఈ సందర్భంగా సాగర్ మాట్లాడారు. ఈ కార్పొరేట్ పాఠశాలలపైన కఠిన చర్యలు తీసుకోవాలని, ఈ విషయంపై కలెక్టర్ స్పందించాలని, చర్యలు తీసుకోవాలని కోరారు.
పారిశ్రామిక ప్రాంతంలో కార్పొరేట్ పాఠశాలల యొక్క ఆగడాలు మితిమీరుతూ ఉన్నాయి.
సెలవు దినాలలో కూడా ప్రత్యేక తరగతుల పేరుతోటి విద్యార్థులను మనోవేదనకు గురి చేస్తూ ఉన్నారు. ఈ అక్టోబర్ మాసంలో రెండో శనివారము ప్రభుత్వ నిబంధనల ప్రకారము ప్రభుత్వ ప్రైవేటు పాఠశాలలు అన్నీ కూడా సెలవు ఇవ్వాలనే నిబంధన ఉన్నప్పటికీ కూడా రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో శ్రీ చైతన్య, నారాయణ మరియు ఇతర కార్పొరేట్ పాఠశాలల అన్నీ కూడా టెన్త్ క్లాసు విద్యార్థులకు స్పెషల్ క్లాసుల పేరుతోటి వాళ్ళని మానసికంగా ఇబ్బందులకు గురి చేస్తూ ఉన్నారు. ఈ సందర్భంగా మేము స్థానిక విద్యాశాఖ అధికారి ఎంఈఓ గారిని సూటిగా ఒకటే ప్రశ్న అడగదలుచుకున్నాము. రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో నారాయణ, చైతన్య ఇతర కార్పొరేట్ ప్రవ పాఠశాలలలో మాత్రమే విద్యార్థులు ఉన్నారా, లేకపోతే మిగతా పాఠశాలలలో కూడా విద్యార్థులు కూడా ఉన్నారా అనేది మీరు సమాధానం చెప్పాలి. ఎందుకంటే ప్రతి రెండో శనివారము ఈ కార్పొరేటు పాఠశాలలు స్పెషల్ క్లాసుల పేరుతోటి స్కూల్స్ నిర్వహిస్తూ ఉన్నారు. మరి మిగతా కళాశాలలకు మీరు ఎందుకు అనుమతిస్తలేరు? వీటికి మా మాత్రమే అనుమతి ఇచ్చి ఇవ్వడం వెనుక ఉన్న అంతర్యం ఏందనేది ఎంఈఓ గారు సమాధానం చెప్పాలి. ఎందుకంటే పారిశ్రామిక ప్రాంతంలో అందరి తల్లిదండ్రులు కూడా పనులు చేసుకొని వాళ్ళ కష్టార్జితంతో పిల్లల్ని చదివించుకుంటూ ఉంటారు. మరి నారాయణ, చైతన్య ఇతర కార్పొరేట్ పాఠశాలలలో ఉన్న విద్యార్థులకు వీళ్లకు వ్యత్యాసమైంది. ఆ పాఠ ప్రైవేటు చిన్న చిన్న పాఠశాలలేమో సెలవు ప్రకటిస్తున్నప్పటికీ నారాయణ, చైతన్య ఇతర కార్పొరేట్ పాఠశాలలు ఎందుకు సెలవులు అనేది ఇవ్వడం లేదు? వాళ్ళు సిలబస్ పేరుతోటి, ర్యాంకుల పేరుతోటి, వాళ్ళు స్పెషల్ క్లాసుల పేరుతోటి రెండో శనివారము ఆదివారం కూడా ఎందుకు పాఠశాలలు నడిపిస్తున్నారు? దీనికి మీరు సమాధానం చెప్పాలని భారత ప్రజాతంత్ర యువజన సమైక్య డివైఎఫ్ఐగా మేము మిమ్మల్ని డిమాండ్ చేస్తున్నాయి. తక్షణమే ఈ కార్పొరేట్ పాఠశాలలో మీరు కఠినమైన చర్యలు తీసుకోవాలి. లేదు అని అంటే రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో ఉన్న అన్ని ప్రైవేటు, కార్పొరేటు, గవర్నమెంట్ స్కూళ్లను రెండో శనివారం ఆదివారం కూడా నడిచే విధంగా మీరు చర్యలు తీసుకోండి. లేకపోతే ఈ కార్పొరేట్ పాఠశాలల మీదనైనా, నడిపిస్తున్న కార్పొరేట్ పాఠశాలల మీదనైనా కఠిన చర్యలు తీసుకోవాలని మేము ఈ సందర్భంగా మిమ్మల్ని డిమాండ్ చేస్తూ ఉన్నాము.
వేధింపులు, బెదిరింపులు ఓ హత్యకు దారితీసింది. ఈ హత్యోదంతంలోని నిందితులను ఘటన జరిగిన ఇరవై నాలుగు గంటల్లోగానే పోలీసులు అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు. నిన్న రామగిరి మండలం సెండరీ కాలనీ డిఆర్డీఏ ఆఫీస్ వద్ద జరిగిన చిరంజీవి హత్య కేసులో నిందితుల అరెస్టు వివరాలను గోదావరిఖని ఏసీపీ ఎం రమేష్ వెల్లడించారు. ఈ కేసులో పెంచికల్పేటకు చెందిన పొలవైన సంధ్యారాణి, అనవేన మల్లయ్య, అనవేన నరేష్, పొలవేన కుమార్, పిడుగు చందులను అరెస్టు చేశారు. మృతుడు కోట చిరంజీవి తమ్ముడైన కోట రామ్ చరణ్ ఫిర్యాదు మేరకు రామగిరి పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు. కేసు దర్యాప్తులో భాగంగా హత్యకు పాల్పడిన నిందితులను పట్టుకోటకు గోదావరిఖని ఏసీపీ మడత రమేష్ ఆధ్వర్యంలో Manthani C I Raju, Godavarikhani two town C I ప్రసాదరావు, రామగిరి ఎస్ఐలు Shri T Srinivas, P Divya, Kamanpur S I Prasad, Muttarapu S I Ravi Kumar సిబ్బంది ఈరోజు ఐఓసి పెట్రోల్ బంక్ దగ్గర గల పెంచికల్పేట ఎక్స్ రోడ్డు వద్ద ఉదయం నమ్మదగిన సమాచారం మేరకు మోటార్ సైకిల్పై వెళ్తుండగా నిందితులను పట్టుకున్నారు. పోలీస్ స్టేషన్కు తరలించారు. అరెస్ట్ చేసి ఈరోజు రిమాండ్ చేస్తున్నట్లుగా ఏసీపీ రమేష్ తెలిపారు. మృతుడు కోట చిరంజీవి న్యూ మారేడుపాక గ్రామానికి చెందిన నివాసి. ఇతను పోతన కాలంలో మీ సేవా సెంటర్ను నడిపించుకుంటూ జీవిస్తూ ఉన్నాడు. ఇతని భార్య రెండు వేల పంతొమ్మిది సంవత్సరంలో అనారోగ్యంతో చనిపోయింది. సంధ్య ఒకరోజు పని నిమిత్తం పోతన కాలంలోని మీ సేవకు వెళ్ళినప్పుడు చిరంజీవిని కలిసింది. అప్పటి నుంచి సంధ్యకు చిరంజీవి కాల్స్ మరియు మెసేజ్ చేసేవాడు. ఆ క్రమంలో నువ్వంటే ఇష్టమని, తనతో ఉంటానని చెప్పి ఒప్పుకోకపోతే చంపుతానని సంధ్యను చిరంజీవి బెదిరించడంతో ఆమె భయపడి అతనితో మాట్లాడుతూ ఉండేది. కొంతకాలం తర్వాత అతనితో మాట్లాడకపోవడం, అతనికి దూరం పెట్టడం చేయడంతో తన భర్తని, తల్లిదండ్రులను చంపుతానని సంధ్యను చిరంజీవి పలుమార్లు బెదిరించేవాడు. రెండు నెలల క్రితం మృతుడి చిరంజీవి వేధింపులు భరించలేక సంధ్య తన భర్త కుమార్కు ఈ విషయం చెప్పింది. కుమార్ కూడా కుమార్ను కూడా చిరంజీవి ఫోన్ చేసి నిన్ను, నీ భార్యను చంపుతా, నీ పరువు తీస్తా అంటూ బెదిరించేవాడు. నెల రోజుల క్రితం ఊర్లో పెద్ద మనుషుల సమక్షంలో ఈ పరిస్థితి మీద పంచాయతీ కూడా నిర్వహించారు. అయినా మృతుడు చిరంజీవి ప్రవర్తనలో మార్పు రాకపోగా సంధ్య ఊర్లో చిరంజీవి అందరితో సంధ్య గురించి చెడుగా చెప్తూ పెళ్లి చేసుకున్నానని చెడుగా ప్రచారం చేసేవాడు. నిన్న సంధ్య పనిచేసే సెండరీ కాలనీ సమైక్య కార్యాలయం వద్దకు చిరంజీవి రావడంతో సంధ్య రాణి భయపడి తన భర్త అన్నకు ఫోన్ చేసి రమ్మని, చిరంజీవి ఎంత చెప్పినా వినకుండా ఇబ్బంది పెడుతున్నాడని, ఎలాగైనా అతన్ని చంపాలని సంధ్య తన అన్న, నాన్న, భర్తతో చెప్పింది. చిరంజీవి ఆఫీస్ వద్దకు వచ్చి సంధ్యతో గొడవ పడుతున్న క్రమములో అదే సమయంలో అక్కడికి వచ్చిన సంధ్య అన్న నరేష్, భర్త కుమార్, తండ్రి మల్లయ్య, బామ్మర్ది చందు చిరంజీవితో గొడవపడి చేతులతో కొట్టి చిరంజీవిని ఎలాగానే చంపాలనే ఉద్దేశంతో సంధ్య తండ్రి మల్లయ్య తనతో తీసుకొచ్చిన ఇనుప రాడ్ చాకుతో గాయపరచగా నరేష్, చందు అతన్ని గట్టిగా పట్టుకున్నారు. మల్లయ్య చిరంజీవిని చంపాలనే ఉద్దేశంతో రాడుతో చాలాసార్లు చిరంజీవి తలపై కొట్టడంతో తల మీద బలమైన గాయమై అక్కడికక్కడే చిరంజీవి మరణించాడు. ఇంతటితో Gandhi Giri Varthalu సమాప్తం. నమస్కారం.